జంపరు, ఎన్నాళ్ళకిలా ఒంటరిగా దొరికా, ఇవాళ నిన్ను అస్సలు వదిలిపెట్టను. బాసు,
నాటి నాసు,
నువ్వు మెలకుగా ఉన్నావా?
ఇలా నీ కోసం ఎదురు చూస్తూ ఎన్నో రాత్రులు ఒంటరిగా గడిపాను తెలుసా?
మరేంటమ్మా, అప్పుడు మా నాన్నతో వేరే సంబంధం చూసి దగ్గరుండి పెళ్లి చేస్తారని పోసుకొట్ట
ఏంటి నిన్ను రెచ్చగొట్టి ఇలా దగ్గరికి రప్పించుకుందామని.
వచ్చానుగా.
ఇంకా దగ్గ. ఏమైంది?
నువ్వు ఇచ్చిన చరకుకి జాకెట్ చిరిగింది, సూదివ్వవా? కుట్టుకుంటాను.
అలాగే. ఏమైంది?
గుచ్చుకుంది.
సూదా అడిగావుగా, కుట్టుకో.